యూట్యూబ్ అమ్మాయిలకు హృదయపూర్వక నమస్కారములతో ఈ వీడియోలో మనం Bhagavadgeeta ఘంటసాల గారు గానం చేస్తున్న శ్లోకాల్లో మొదటి శ్లోకం యొక్క స్వరాలు మనం నేర్చుకుందాం. పార్థాయ ప్రతిబోధితం అనే శ్లోకం యొక్క స్వరాలు కామవర్ధిని రాగం లేదా పంతువరాళి అని చెప్పంటారు. సరిగమ పదని స సని దప మగరి స. ఇందులో షడ్జమము, శుద్ధరిషభము, అంతర్గాంధారము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, కాకల నిషాదమైన స్వరాలు వస్తున్నాయి అనమాట ఆరోహణ అవరోహణలో. ఇక్కడ ముందు ఓపెనింగ్ పెట్టి ఉంటుంది, అది ముందు చెప్పుకుందాం. సరి గమ పద ని స రి స రి గమ పద ని స రి ని స రి స ని ద ప మ గ మ గ మ గ రి స ని రి స రి స ని ద ప మ గ రి స రి స ని ద ప మ గ రి స. పార్థాయ ప్రతిబోధితాం భగవత పాప ప ప ప ప ప మద ప మగ నారాయణేన స్వయం గమ గమ గరే స స స వ్యాసేన గ్రథితాం సారి గ గ గ గ గ పురాణమునినా రిగ మమ మమ పమగ మధ్యే మహాభారతం మప ప మప ద ప ప ప మగ గమ పని నీ ని ని నీ సని పమ అద్వైతామృతవర్షిణీం భగవతీం మమ పమ పని స అష్టాదశాధ్యాయిని స స స స ని రే స స అంబా నిద దని సగామ రిగరి మగరి స.
త్వా మనుసందధామి స స స స స స స భగవద్గీతే భవద్వేషిణి స స స ని రి స ని ద ప ప ప మ ద ప మ గ మ గ భగవద్గీతే రిగ గ రిగ రి స ని ప మ రిగ గ రిగ రి స ని ప మ ప మ ప గ మ గ భవద్వేషిణి రిగ గరి మగ రి స. మొట్టమొదటిగా మనం కామవర్ధిని రాగం ఆరోహణ అవరోహణ తెలుసుకుందాం శ్లోకంలో కదా. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. షడ్జమము, శుద్ధ రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, శుద్ధ దైతము, కాకల నిషాదము అన్నమాట ఇందులో వచ్చే స్వరాలు. మొట్టమొదటిగా సరి గ మ ప ద ని స సరి గ మ ప ద ని స రి స రి గ మ ప ద ని స ని స రి స ని ద ప మ గ మ గ మ గ రి స ని రి స రి స ని ద ప మ గ రి స రి స ని ద ప మ గ రి స. ఇక్కడ బెల్ సౌండ్ వస్తుంది, మీ అందరికి తెలుసు కాబట్టి ఆ సౌండ్లో మనం అది ప్లే చేసినప్పుడు ఆ ఆ ఒరిజినాలిటీ అనేది మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి శ్లోకాలు నేర్చుకున్న వాళ్ళకి అనుకూలంగా ఈ స్వరాన్ని నేను అందించడం జరుగుతుంది, అది గమనించగలరు. పార్థాయ ప్రతిబోధితాం పాప ప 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 భగవత మద పమగ మద పమగ నారాయణేన స్వయం గమ గమ గరే స స స గమ గమ గరే స స స వ్యాసేన గ్రథితాం సారి గ గ గ గ గ సారి గ గ గ గ గ పురాణమునినా రి గ మ మ మ మ ప మ గ రి గ మ మ మమ ప మ గ మధ్యే మహాభారతం మ ప ప మ ప ద ప ప ప మ ప ప మ ప ద ప ప ప అద్వైతామృతవర్షిణీం మగ గమ పని నీ ని ని నీ సని పమ మగ గమ పని నీ ని ని నీ సని పమ భగవతే మమ ప మ ప ని స మమ ప మ ప ని స అష్టాదశాధ్యాయిని స స స స ని రే స స స స స స ని రే స స అంబా నిరదని సగామ రిగరి మగరే స నిద దని సగామ రిగ రి మగరే స త్వా మనుసందధామి స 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 భగవద్గీతే భవద్వేషిణి స స స నిరి స ని ద ప ప ప మ ద ప మ గ మ గ స స స నిరి స ని ద ప ప ప మ ద ప మ గ మ గ భగవద్గీతే రిగ గ రిగ రి స ని ప మ ప గ మ గ రి గ గ రి గ రి స ని ప మ ప గ మ గ భవద్వేషిణి రి గ గ రి మ గ రి స రి గ గ రి మ గ రి స. ఈ శ్లోకాన్ని మొత్తం ఒకసారి మనం పాడుకుందాం. పార్థాయ ప్రతిబోధితాం భగవత నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయిని అంబా మనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ నమః.